నేనైతే కాకరకాయనే కాకుండా కాకరకాయ పొట్టును కూడా పడేయకుండా కాకరకాయ పొట్టుతోటి కూడా కర్రీ చేస్తాను. అది ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కాకరకాయ ఫ్రై ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. ఆ పసుపు వేసిన తర్వాత అందులో కాకరకాయ ముక్కలు మనం రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా కట్ చేసుకున్నానో చూడండి. ఆ విధంగా కట్ చేసుకొని అందులో వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదిగో చూడండి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేంతలోపు మనము వెల్లుల్లి కారం చేసుకుందాము. దానికోసం మనం మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసిన వెల్లుల్లి, కొంచెం కారం, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఇవనేది ఇట్లా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులో ఈ వెల్లుల్లి కారం వేయాలి. వేసి అదంతా మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం నిమ్మకాయ పిండి లో ఫ్లేమ్లో ఒక నిమిషం కుక్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీరకు వేసుకొని సర్వ్ చేసుకోవాలి.